కర్రె ప్రవీణ్కు అటెన్షన్ కావాలి, ప్రజల అటెన్షన్ కావాలి, ఫోకస్ అంతా ఆయన మీదనే ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యంగా హాట్గా ఉన్న టాపిక్లను ఎన్నుకొని పోరాటం చేస్తుర్రు అనే విమర్శ ఉంది.
నేను సమస్యలపైనే పోరాటం చేస్తా. అది హాట్దా కూల్దా అనేది నాకు అనవసరం. ఎందుకంటే ప్రజలకు ఎప్పుడు ఆపద వచ్చినా నేను ముందుంటా, వాళ్ళ కోసం నేను పనిచేస్తుంటా. అంతేగాని చెప్పేసి అది
సమస్య పరిష్కారం కోసం కాకుండా ప్రచారానికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తారు ప్రవీణ్ అనేది.
పరిష్కారం కోసం ఎందుకు చేయం? పరిష్కారం కోసం పోరాటం చేస్తాము. ఇప్పుడు దున్నపోతు మీద వర్షం పడ్డా చలించలేనప్పుడు ఎవడేం చేస్తాడు? మేము చేసేకాడ మేము ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ప్రయత్నం చేస్తే కనీసం ప్రజలకైనా తెలుస్తుంది, అయ్యో ఇట్లుంది పరిస్థితి అని చెప్పి తెలుస్తుంది. మా పాదగుట్ట సైడ్ రోడ్డు కానీ యారిపల్లి సైడ్ రోడ్లు కానీ పూర్తి అధ్వానంగా ఉన్నాయి. అక్కడ సైడ్ కనీసము బైక్ మీద వెళ్ళే పరిస్థితి ఉండదు. ఆ విషయం మీకు కూడా తెలుసు. అయితే దాని విషయంలో ఎన్నోసార్లు వినతి పత్రాలు అవన్నీ ఇచ్చినాం, స్పందించలే. అయినా సరే రోడ్డు మీద నాట్లు వేసినాం, స్పందించలే. పడవలు వేసినాం, స్పందించలే. ఇంకా మేము ఏం చేయగలుగుతాం?
ముఖ్యంగా ప్రవీణ్ గారు ఏం చేస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలే కానీ సమస్యలే కానీ వాటి మీద నేరుగా కాంగ్రెస్ పార్టీ మీద పోరాడడంలో కొద్దిగా మెతక వైఖరి వహిస్తున్నారు అనే విమర్శ కూడా ఉంది.
ఇప్పుడు నేను మెతక వైరు వహిస్తున్నా అని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు లేవు. ఎందుకంటే నేను ఎప్పుడైతే ప్రజెంట్ పోస్ట్ తీసుకున్నో అప్పటి నుండి ఇప్పటి వరకు నేను చాలా గట్టిగా పోరాటం చేస్తున్న వ్యక్తి నేను మాత్రమే. మా యాదగిరిగుట్టలో టీఆర్ఎస్ ఉన్నా లేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. అధికార పక్షం ఇప్పుడు గట్టిగా పోరాడుతున్న పార్టీ అంటే ఓన్లీ బీజేపీ పార్టీ మాత్రమే. ఎందుకంటే మేము చేసే కార్యక్రమాలు అట్లున్నాయి, ప్రతి విషయంలో వాళ్ళు చేసే తప్పుని తప్పని ఎత్తి చూపిస్తున్నాం మేము. ఇంకోటి పైన పటారం లోన లోటారం అనే విధంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కనిపిస్తూ ఉంది యాదగిరిగుట్ట పట్టణంలో. ఎందుకంటే ఏమన్నా ప్రకటనలకు పేర్లకే పరిమితం చెప్తే వీళ్ళు ఒక రూపాయి తెచ్చింది లేదు, అభివృద్ధి చేసింది లేదు.
మీరు కూడా కేవలం ప్రకటనల వరకే, మీరు ప్రెస్ మీట్ల వరకే మీరు మీ పోరాటం ఉంటుంది. ఎందుకు అంటే ఎమ్మెల్యే గారు కూడా ప్రవీణ్ గారి సామాజిక వర్గమే కాబట్టి లోపల కొంత మెతక వైఖరి వహిస్తున్నారన్న విమర్శ కూడా ఉంది.
మాకు అలాంటి ఉద్దేశం ఎప్పుడు లేదు. మేము ఫస్ట్ కులాలకు దానికి నేను వ్యతిరేకం. ఏనాడు కూడా నా కులపిచ్చి అనేది నాకు లేదు. కాకపోతే హిందుత్వం, జాతీయ భావం ఇవి నాకున్నాయి. కానీ నా కులం అనే ఆలోచన నాకు ఎప్పుడూ లేదు. అలా అనుకుంటే ఎన్నిసార్లు రాస్తారోకోలు ఎందుకు చేస్తాం, ధర్నాలు ఎందుకు చేస్తాం, మేమెందుకు అరెస్ట్ చేయబడతాం? మీరు అనుకునే విధంగా ఓన్లీ ప్రెస్ మీట్లకే పరిమితం అయితే ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయి?
ప్రవీణ్ గారు, గతంలో మీ నాన్నగారు దేవస్థానం ఉద్యోగిగా పనిచేసారు.
అవును,
దేవస్థానం ఉద్యోగిగా పనిచేసినటువంటి కర్రె ప్రవీణ్ వాళ్ళ ఫాదరు జీతంతో పాటుగా జీతమే కాకుండా వివిధ మార్గాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున డబ్బు సంపాదించారు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి, కాదంటారా?
మీరు అనుకునే విధంగా సరే ఆ విధంగా అలాంటి ఆరోపణ ఉన్నప్పుడు దాని సమాధానం అది ఏంటంటే, ఆ స్థాయిలో కర్రమల్లయ్య అనే వ్యక్తి సంపాదిస్తే మేము అన్ని ప్రాపర్టీస్ అమ్ముకొని కిరాయికి ఎందుకుంటాం? ఎన్ని సంవత్సరాలు కిరాయికి ఉంటాం? అన్నీ కోల్పోయినాం మేము. మీరు అనుకున్నది చాలా తప్పు. ఎందుకంటే
ఈ రోజున కర్రె ప్రవీణ్ అనే నాయకుడు చాలా లగ్జరీ కార్ను మెయింటైన్ చేస్తున్నారు, లగ్జరీగా మూవ్ అవుతున్నాడు. ఈ డబ్బంతా ఎక్కడిది?
యాక్చువల్ నా జీవితం ప్రారంభమైనప్పుడు నేను ఒక నెట్ పాయింట్ నడుపుకునేది పోలీస్ స్టేషన్ ముందు. దాని తర్వాత నేను ఫోటోగ్రఫీ చేసిన, జిరాక్స్ సెంటర్ పెట్టిన, దాని తర్వాత డ్రైవింగ్ కూడా చేసిన నేను, డ్రైవింగ్ కూడా చేసిన. తర్వాత కాలం కలిసి వచ్చి ఒక రియల్టర్ లెక్క జీవితాన్ని ప్రారంభించిన, దాంట్లో మంచి సక్సెస్ అయినా, అంతకుమించి ఇంకేం లేదు. ఇంకోటి, నేను పెద్ద అయిన తర్వాత ప్లస్ నేను బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాతనే ఈ ఇల్లు అయినా ఆ ఇల్లు అయినా మేము కట్టుకున్నాం. మా నాన్నగారు మీరన్నట్టు బాగా సంపాదిస్తే మంచి మంచి ఇల్లు కడితే మంచి స్థాయిలో ఉండేటోళ్ళం మేము. లోన్లు తీసుకుని ఇల్లు ఎందుకు కట్టుకుంటాం, లోన్లు తీసుకుని కార్లు ఎందుకు కొనుక్కుంటాం?
లోన్లు తీసుకోవడం కూడా ఎందుకంటే మేము అప్పులలోనే ఉన్నాము, మాకు సంపాదన లేదని చూపించుకోవడానికి చాలా మంది రుణాలు కూడా తీసుకుంటారు కదా.
అది తప్పండి. ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేని పరిస్థితులు ఉంటేనే మేము లోన్ తీసుకుని ఇల్లు కట్టుకొని లోన్ తీసుకుని కారు కొనుక్కుంటాం. అంతేగాని చెప్పేసి మేము ఏమంటారు, మీరన్న డబ్బు ఉంటే ఇన్స్టాల్మెంట్లు ఈఎంఐలు బాగా మాకెందుకు ఉంటుంది?
ఇప్పుడు ప్రవీణ్ గారు సాదా సీదా లైఫే అంటారు.
సాదా సీదా లైఫ్ ఉంటుంది. నేను ఇప్పటికి ఇదే 1000 రూపాయలు అంగేస్తా, 500 రూపాయల ప్యాంట్ వేస్తా. నేను పెద్ద సోకులు అయితే నేను ఏం పడను.
Like and subscribe. Like and subscribe.